అందరికీ నమస్కారం. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం రాగానే ప్రశ్నించాడని ఎమ్మెల్యే గారు రాచమల్లు చేస్తున్న అరాచకాలను ప్రజలకు తెలిపారని, ఆయన చేస్తున్న ఇసుక దోపిడీ అయితేమి, మట్కా అయితేమి, గ్యాంబ్లింగ్ అయితేమి, పొద్దుటూరు జరుగుతున్న ఈయన చేస్తున్న అరాచకాలన్నీ ప్రజలకు ఎత్తి చూపారని కక్షతో నందం సుబ్బయ్య అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి నాయకుడిని అత్యంత కిరాతకంగా పట్టపగలు దగ్గర దగ్గర 70 నుంచి 100 మంది చూస్తుండగానే అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఈరోజు ప్రొద్దుటూరులో ఎంతమంది బీసీలు ఉన్నా రాజకీయంగా భయపడడానికి కారణం ఏమంటే, బీసీ అనేవాడు ముందుకు వస్తున్నారంటే గిన అతన్ని హత్య చేయడము, ఆ బీసీలను రాజకీయంగా పైకి రాకుండా చేయాలనే ఉద్దేశం, చాలా మంది రాజకీయంగా భయపెట్టి వాళ్ళు తొక్కువేయాలనే ఉద్దేశంలో భాగంగానే నందం సుబ్బయ్య హత్య జరిగిందని మేము అనుకుంటున్నాం. కానీ నందం సుబ్బయ్య అనే వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఇన్ఛార్జ్, మాజీ ఇన్ఛార్జ్ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి కన్నా ముందు మన ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారి కింద చాలా రోజులు కలిసి పనిచేయడం జరిగింది పార్టీకి. ఆ రోజు నందం సుబ్బయ్య హత్య జరిగిన తర్వాత ఇన్ఛార్జ్ గారికి ఎంత బాధ్యత ఉందో ప్రొద్దుటూరులో పనిచేసే పార్టీ కార్యకర్తలకు, ఇక్కడ అతనితో కలిసి పనిచేసిన లింగారెడ్డి గారు అయితేమి, వరదారెడ్డి గారు అయితేమి, అందరికీ బాధ్యత ఉంది. అందరూ ఆ రోజు స్పందించడం జరిగింది కూడా. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, నందం సుబ్బయ్య గారి కేసును సిబిఐకి అప్పచెప్పాలని ఫస్ట్ నుంచి డిమాండ్. ఇది ప్రొద్దుటూరు నాయకుల డిమాండ్ కాదు, పార్టీ డిమాండ్, నారా లోకేష్ గారి డిమాండ్, ఇక్కడ నాయకులందరి డిమాండ్. కానీ ఆ డిమాండ్ విషయంలో ఈరోజు నందం అపరాజిత గారి విషయంలో ప్రెస్ మీట్ పెట్టిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఓ విషయం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాటలు చెప్పే వాళ్ళు వేరుంటారు, పని చేసి పెట్టే వాళ్ళు వేరుంటారు. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు మనం అపరాజిత గారు కంప్లైంట్ పెట్టిన విషయంలో అసలైన దోషులను అరెస్ట్ చేయడం లేదు, అసలైన దోషులను కేసులో చేర్చడం లేదనేసి హైకోర్టు తిరగడం జరిగింది, ఢిల్లీ బీసీ దానికి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ విషయాలు ఆల్రెడీ ఆటోమేటిక్గా జరుగుతూనే ఉన్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే గారు ఆల్రెడీ సిబిఐకి ఎంక్వైరీకి అప్పచెప్పాలని మన పార్టీ పెద్దలతో కూడా మాట్లాడుతూనే ఉన్నారు, జరుగుతూనే ఉంది, ఆ పరిస్థితి జరుగుతూనే ఉంది. మనం అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి నేనే ఏదో చేస్తున్నాను, నేనే బీసీలకు ఏదో అండగా ఉన్నాను అనే భ్రమ కలిగించాలని పద్ధతులు మానుకోవాలని ఒక విధంగా చెప్తున్నాం. అది కాకుండా అపరాజిత గారిని పార్టీ 3-4 సూర్లు ప్రొద్దుటూరుకి వెళ్ళి ప్రచారంలో పాల్గొనమని చెప్పింది. అపరాజిత గారు ప్రచారంలో పాల్గొనుకోకుండా ఎవరు ఆపారో, అది ఇంకా ఎవరు ఆపగలరో ఆమెను, అది నీకే తెలియాల.
ఈ ఎన్నికలు చావా బతుక, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా, బతికించాలంటే మనం బాధపడిన కార్యకర్తలు అయితేమి, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళ బంధువులు అయితేమి అందరూ కలిసికట్టుగా కండవాలు వేసుకుని ప్రజలకు వెళ్ళి ఓట్లు సంపాదించే బాధ్యత తీసుకోవాలి. పార్టీ వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తుందో మన కోసం, పార్టీ కోసం ప్రాణాలు పోగొట్టుకున్న కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ భార్యలు అయితేమి, వాళ్ళ తల్లులు అయితేమి, వాళ్ళ బిడ్డలు అయితేమి, ఎక్కడ మీటింగ్ పెట్టినా మహానాడులోకి తీసుకుపోయి మహానాడులో మనకు జరిగిన సమస్యను కూడా ప్రజలకు వివరించడం జరిగింది. అంత ఎంత ప్రిపేర్ ఇస్తున్నామో, కానీ ఈ రోజు ప్రొద్దుటూరులో ఎన్నికలు జరుగుతుంటే ఎందుకు ఎన్నికల ప్రచారం రాకుండా ఆపిందో ఆ విషయం కూడా మీరే చెప్పాలి. అదొకటి. అపరాజిత గారి విషయంలో పార్టీ దగ్గర దగ్గర పార్టీ ఫండ్ అయితేమి, మన నాయకులు లోకల్ నాయకులు అయితే దగ్గర దగ్గర 40 నుంచి 50 లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చినారు. ఆ అమౌంట్లో కూడా నువ్వెంత భాగం దగ్గర పెట్టుకొని ఆ పాపను పార్టీకి పని చేయకుండా ఆపుతున్నావో అది కూడా సమాధానం నువ్వే చెప్పాలా. ఇంకో విషయం కూడా చెప్పాలా, ఇదే ఎన్నికలలో నువ్వు కోటం గ్రామంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి మనుషులు డబ్బులు పంచారా లేదా? ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి వారి దగ్గర రక్త సంబంధికులు రాత్రి రేపు ఎలక్షన్ అనగా 2 రోజులు ఎలక్షన్ అనగా 30 లక్షలు లెక్క ముట్టిందా లేదా వైసీపీ నాయకుల దగ్గర నుంచి? అది కూడా కరాకనే చెప్పాలా. నువ్వు ఏ పార్టీకి పని చేసినావు, నువ్వు ఏ పార్టీకి పని చేసినావు, నువ్వు ఏ పార్టీని ఓడియాలని చూసినావు, ఇప్పుడు మన ఏ పార్టీకి నువ్వు ఒత్తాసు పలుకుతున్నావు అంటే ఓడించాలా వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని లాస్ట్ ఎన్నికల్లో పనిచేసినావు. ఈరోజు అధికారం వచ్చింది కదా అనేసి నేను మనుగడలో ఉండాలనే ఉద్దేశంతో ఎవరినొకరిని మాలాంటి బీసీలు అడ్డం పెట్టుకొని ఏదో విషయంలో బయటికి రావాలా, నేను పార్టీలో ఉన్నా, నేను ప్రముఖంగా కంపరాల ఉద్దేశంతో మా బీసీలు అడ్డం పెట్టుకొని మమ్మల్ని ముందు తీసుకొచ్చి పెట్టడము. బీసీలకు ఏం చేశాను కూడా అడుగుతున్నాను. ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు బీసీలకు ఏం చేశాను కూడా చెప్తాను నేను. కాబట్టి దయచేసి ఇట్లా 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 నేను పబ్లిక్ లో కంపరావాలా అనే విధంగా మా బీసీలకు ఇబ్బంది పెట్టుకోకుండా మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి దీనిలో రాజకీయ పరంగా వాడుకోకుండా నువ్వేదో నిజంగా పార్టీకి చేయాలనుకుంటే కన్నా నువ్వు ఎన్నికల ముందు ఏం చేస్తావు, ఎన్నికల తర్వాత ఏం చేస్తావో నీ మనస్సాక్షిగా వదిలేస్తాం. నువ్వు అది కాకోకుండా ఇంకో విషయం చెప్పాలా, అధికారులకు ఫోన్లు చేసి అధికారులు నా మాట వినుకోకుంటే నాకు లోకేష్ గారు ముఖ్యము, నేను లోకేష్ గారికి చెప్పి మీ ఉద్యోగులు నేను, మీరు ఇక్కడ పనిచేసడానికి అర్హులు, మీరు ఇక్కడ లేకుండా చేస్తా అనేసి నువ్వు అందరినీ బెదిరించడం జరుగుతుంది. లోకేష్ గారికి మచ్చ తేవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇది కూడా ఒకసారి గమనించుకొని మీరు లోకేష్ గారి పేరు మీద ప్రజలలో చులకన భావం చేసే విధంగా మీరు ప్రవర్తించినా, మీరు మాట్లాడినా కానీ పార్టీకి డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఆ పద్ధతి కూడా మార్చుకోవాలని ఇక్కడ స్థానికంగా ప్రజలు ఎన్నుకున్నారు, భారీ మెజార్టీలో గెలిపించారు ఎమ్మెల్యే గారిని. వరదారి గారికి ఏమైనా సమస్య వచ్చి వరదారి గారి దగ్గరకు వస్తారు, ఆయన పార్టీ పెద్దలకు చెప్పి ఆ సమస్యలు ఏమైనా తీర్చే బాధ్యత ఆయన తీసుకుంటారు. కాబట్టి అన్ని దాంట్లో నువ్వు దూరంగా ఉంటే మంచిదని మరొకసారి కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ సమస్యను. ఎందుకంటే నా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేమి, కష్టపడిన వాడైతేమి, నాయకులు అయితేమి జీర్ణించుకోలేని విషయం ఈ విషయం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చేసి నేనే తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, నేనే ఉన్నాను, నన్ను అన్ని నాతోనే జరగాల, నేను లోకేష్ గారి దగ్గరలో ఉన్నాను అనేసి మభ్యపెట్టే పద్ధతిలో ప్రవర్తిస్తారు. కాబట్టి మేము ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాము, ఎమ్మెల్యే గారు ఇక్కడున్న జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ సీనియర్ నాయకులు అయితేమి, ప్రజెంట్ గెలిచిన ఎమ్మెల్యేలు అయితేమి, ఇన్ఛార్జీలు అయితేమి, అందరూ కలిసికట్టుగా ఒక వారం 10 రోజుల్లో లోకేష్ గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి ఇక్కడ జరిగిన మన కడప జిల్లాకు అంటే కమలాపురం కానీ ప్రొద్దుటూరు కానీ నష్టం చేసిన విషయంలో మాత్రం అన్ని విషయాలు వివరించాలా, అన్ని ప్రూఫ్స్ తీసిపోయి అధిష్టానం తెలపాలని వారం 10 రోజులు అపాయింట్మెంట్ పెట్టుకోవడం జరిగింది. మీరు ఇట్లే ప్రవేశిస్తే ప్రజలు ఇంకా చులకన భావం వస్తాయి కాబట్టి దయచేసి డ్రామాలు ఆపాలని కోరుకుంటున్నాం.